మొలకలెత్తని విత్తనాలు ఆరోగ్యానికి మంచిదని చెప్తే చాలామంది తినే ప్రయత్నం చేస్తుంటారు. కానీ వారికి ఇంట్లో వాళ్ళ ప్రోత్సాహం వల్ల కానీ వీళ్ళకున్న కోరిక వల్ల కానీ మొలకలు పూర్తిగా తినలేక టిఫిన్స్ కూడా కొంత కలిపి తింటే బాగుండని అవి ఇవి కలిపి తిందామని పెట్టుకుంటారు. ఈ రెండు తినేటప్పుడు ఏది ఫస్ట్ తినాలి, ఏది నెక్స్ట్ తినాలనే విషయానికి వస్తే ఫస్ట్ స్ప్రౌట్సే తినాలి. ఎందుకు అంటే ముందు పచ్చిగా ఉండే మొలకలు ఇలాంటివి బాగా తీసుకున్నప్పుడు మనకి డైజెషన్, అందులో ఉండే ఫైబర్ వల్ల, అందులో ఉండే ప్రోటీన్ వల్ల, ఈ పోషకాల వల్ల ఇవి స్లోగా జరిగేటట్టు చేస్తాయి అన్నమాట. ఇవి తిన్నాక మీరు టిఫిన్ తింటే మీకు ఆకలి కూడా కాస్త తగ్గుతుంది. ఇడ్లీ, దోశలు, ఉప్మా, పెసరట్లు కూడా మీరు తగ్గించి తినగలుగుతారు. పైగా ఈ ఇడ్లీ, ఉప్మా, దోశ, పెసరట్లో ఉండే చక్కెర పదార్థాలు ఏవైతే ఉంటాయో, పిండి పదార్థాలు, ఇవన్నీ కూడా స్లోగా డైజెషన్ అవుతాయి మొలకలు ముందు తినటం వల్ల. అట్లాగే వీటిలో వచ్చిన చక్కెర బ్లడ్లోకి స్పీడ్గా వెళ్లకుండా స్లోగా వెళ్ళేటట్టు కంట్రోల్ చేస్తాయి. ఈ మొలకల్లో ఉండే ఫైబర్ కూడా మీకు ప్రేగుల్ని క్లీన్ చేసి గుడ్ బ్యాక్టీరియాలను పెంచడానికి, మోషన్ సులభంగా అవటానికి కూడా ముందు తినటం వల్ల మీకు కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది. ముందు సాలడ్స్, మొలకలు లాంటివి తిని తర్వాత ఇడ్లీ దోశ తినదలిస్తే అప్పుడు తింటే లాభాలు ఇట్లా ఎక్కువ ఉంటాయి. ముందు ఇడ్లీ దోశలు తిని తర్వాత అవి తినటం కాదు, ఇలా చేస్తే మంచిదని గమనించండి.